నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఈరోజు బీర్కూర్ మండల కేంద్రంలో మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా దుర్గం శ్యామల మరియు వైస్ చైర్మన్ బాలక సిబ్బంది ప్రమాణ స్వీకార మహోత్సవంలో ముఖ్య అతిథిగా హాజరైన ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెలంగాణ agro industry chairman కాసుల బాలరాజ్, మాజీ డిసిసి అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మరియు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉండేటువంటి సామాజిక వర్గం మరి మున్నూరు కాపు వాళ్ళు ఉన్నారు. గతంలో బీర్కూర్కు ఈ మండలికి ఇచ్చారు కాబట్టి నసర్లాబాద్ మండలికి ఇస్తే బాగుంటుందని ఒక ప్రపోజల్ రావడంతో మరి మా సామాజిక వర్గమే మేము మరి ఇస్తుంటే మరి మా అక్కన చెల్లెల మరి అటువంటి మంచి వ్యక్తి, డైనమిక్ లీడర్, గతంలో సర్పంచ్ చేశారు, ఎంపీపీ చేశారు కాబట్టి మరి అటువంటి వ్యక్తి ఉంటే మరి అందరు కూడా బాగుంటుందనే ఉద్దేశంతో మరి నేను కూడా చేద్దామని చెప్పడం, మరి అట్లనే వైస్ చైర్మన్ మరి ఇక్కడ చాలా మంది మరి కాపు వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు మాకు కావాలా కావాలన్నారు. దాంతో పాటు మన గంగారాం గారిని కూడా అడగడం జరిగింది, మీరేమైనా వైస్ చైర్మన్ తీసుకుంటారా అని సాలెం గంగారాం గారికి అడిగితే నేను వైస్ చైర్మన్ నాకొద్దు, ఇక ముందు ఏదన్నా వచ్చినప్పుడు భవిష్యత్తులో చూద్దామనంతో మరి ఆయన సహోదరంతో మరి యామరాములకు ఇస్తే కూడా నాకేం అభ్యంతరం లేదు, మావాడే కదా అని చెప్పడంతో మళ్ళీ యామరాములు గారికి కూడా ఇక్కడ వైస్ చైర్మన్ ఇవ్వడం, మరి బాడీ మెంబర్లు అందరినీ ఎన్నుకొని మరి ఇప్పుడు ఉండే పరిస్థితులు చూస్తున్నాం. మరి కూర్చొని అందరూ ఇప్పుడే 10 నిమిషాలు సీనన్న మాట్లాడగానే భోజనాలకు బాబు మీరు 2 లక్షలు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి చూస్తున్నాం రైతులకు న్యాయం చేస్తూ 2 లక్షలు రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి చూస్తున్నాం రైతులకు న్యాయం చేస్తూ ముందుకు పోతున్నారు. మరి చాలా మంది అనుమానపడ్డారు, అయ్యా బోనస్ పైసలు వస్తాయా రావా అన్నట్టే టక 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 పడగానే అందరు కూడా పాలాభిషేకం చేస్తూ రైతులందరూ కూడా ఆనందంగా
ఆ బంధం అట్లున్నప్పటికీ కూడా మహిళలకు రిజర్వ్ చేయబడ్డది. ఒక మహిళా కార్యకర్తగా యాక్టివ్గా పనిచేస్తున్నది. మూలకే లేక పెడతలేము మనం.
భర్త పెత్తనం చలాయించేటువంటి వ్యక్తి కాదు. భార్య రిజర్వ్ అయిందంటే భర్త వస్తాడు. భార్య పెత్తనం ఉండదు, భర్త పెత్తనం ఉండదు. కానీ ఇక్కడ రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి శ్యామల గారు, నిజమైన రాజకీయ కార్యకర్త. ఇలా శ్రీనివాస్ గారి పెత్తనం ఉండదు. ఇలా శ్రీనివాస్ మీదనే మా శ్యామల పెత్తనం ఉంటుంది. అంటే అలాంటి నిజమైనటువంటి కార్యకర్త, పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రాక్టికల్ కార్యకర్త. ఏదో నువ్వు రామ్మంటే అట్లే కాదు, సర్పంచ్గా చేసింది తుర్కి గ్రామానికి, ఎంపీ ప్రెసిడెంట్ గా చేసింది బీర్కూర్ మండలానికి. నాకు తెలిసినప్పటి నుంచి ఒక రాజకీయ కార్యకర్తగా, రాజకీయ నాయకురాలుగా పనిచేసింది, చేస్తున్నది. అటువంటి వాళ్ళను పనిచేసేటువంటి, మన కళ్ళ ముంగట పనిచేస్తున్నటువంటి వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఎక్కడో మూల కూర్చున్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే కార్యకర్తలకు ఏం న్యాయం చేసినట్టుగా మనం? కార్యకర్త, నిజమైన కార్యకర్త న్యాయం జరగాలనే ఉద్దేశంతో నేను సంకల్పించాను. ఆ సంకల్పానికి సోదరు బాలరాజు గారు కూడా సమర్థించారు. దాంతో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఓర్చుకున్నాం. నా చిన్న కుమారుడు భాస్కర్, డాడీ ఆంటీకి రావాలి తప్పనిసరిగా, ఎందుకంటే నీకు చెల్లెలాగా గత 30 సంవత్సరాలుగా నా ఎంబడి ఉంది. ఆమె నిజమైన కార్యకర్త, నిజమైన రాజకీయ నాయకురాలు. తయారు చేస్తే రాజకీయ నాయకుడు కాలే, ఆమెంతట ఆమె రాజకీయ నాయకురాలుగా తయారైంది. ఎవరు తయారు చేయలేదు, స్వతహాగా తయారైంది. కాబట్టి ఆమె తప్పనిసరి చేయాలనే సంకల్పంతో పెద్దలందరూ ఒప్పించాను నేను. కొంతమంది బాధ కొంత కలిగిండొచ్చు, అయినా వారు పాపం సహకరించారు అందరూ కూడా. సరే, శ్రీనివాసరెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ నిర్ణయమే. మరి ఉన్నటువంటి దాంట్లో ఎవరు పెత్తనం చలాయించే అవసరం లేకుండా ఇప్పుడు శ్యామల గారి నాయకత్వంలో స్థానికంగా రాములు గారు ఉంటారు, యామరాములు గారు. తను ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు ఇక్కడ ఒక రైతుగా. మార్కెట్ కమిటీ చైర్మన్ శ్యామల గారు ఒక పక్క పనిచేస్తూనే యామ రాములు గారు కూడా ఇక్కడ స్థానికంగా ఉంటారు కాబట్టి వారు కూడా ఇక్కడ యాక్టివ్ గా పనిచేస్తారు. కాబట్టి ఇద్దరిని కలిపి అక్కడ కార్యకర్త ఆయన కార్యకర్తనే, ఇక్కడ ఈమె కార్యకర్తనే. మనం లేపకరాలే, గుంజుకరాలే, వెతకరాలే, దీపం పెట్టి కూడా ఇక్కడ తయారు రెడీమేడ్ కార్యకర్తలు వీళ్ళు. రెడీమేడ్ కార్యకర్తలు ఎవరో తయారు చేసి రమ్మండిగా వాళ్ళ వీళ్ళు వీళ్ళ వీళ్ళే. యామ రామన్న కూడా నాకు చిన్నప్పటి నుంచి పరిచయం కదా.
ఇటు శ్యామల కూడా నాకు చెల్లెలు లాంటిది కాబట్టి వీరిద్దరు నియమిస్తూ పాలకవర్గ సభ్యులను మండల నాయకులకు అప్పచెప్పాం. మీకు మీరు ప్రయత్నం చేయండి, మరి ఎవరెవరు ఏ గ్రామానికి ఎవరెవరు ఇవ్వాలో మేము పట్టించుకోము, మీరే స్థానికంగా దృష్టి పెట్టుకుని మీరే తయారు చేయండి అని చెప్పి నేను బాలరాజు గారు చెప్పి మేము మౌనంగా ఉన్నాం. సరే, పాలకవర్గ సభ్యుల విషయంలో గ్రామాలలో కులాల వారీగా అందులో బీసీకి ఇవ్వాలి, ఎస్టీకి ఇవ్వాలి, ఎస్సీకి ఇవ్వాలి కాబట్టి అవన్నీ ఎంపిక చేసుకుని తయారు చేయమని చెప్తే సోదరులు కాంగ్రెస్ మండల పార్టీ ప్రెసిడెంట్ శంకర్ గారి యొక్క సహకారం, వారి పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి వారు ఎవరెవరు సహకారం తీసుకున్నారో వారు కింది వాళ్ళ సహకారం తీసుకున్నారు. ఇక్కడ పెరక శ్రీనివాస్ గారు ఇక్కడ వారి నాయకత్వంలో తయారు చేసుకొచ్చి లిస్ట్ ఇస్తే బాలరాజు గారు చూపించుకొని భాస్కర్ చూపించి సంతకం పెట్టి తుమ్మల నాగేశ్వరరావు పంపించారు. ఇక పంపించినప్పటి నుంచి కొంతమంది దాన్ని ఆపడానికి ప్రయత్నం చేశారు. ఏదో ఆపాలి, శ్యామలకు రావద్దు, ఆ ఊళ్ళో కొంతమంది ఆపటం ఏమంటే గిట్టను. ఒక ఆడబిడ్డకు మీ ఊరికి పదవి వస్తుంది, అది కూడా మండల స్థాయి, రెండు మండల ఉభయ మండలాలకు చెందినటువంటి పదవి 2 సంవత్సరాల కోసం వస్తుంది. స్నేహభావంతో మా ఊరు బిడ్డకు వస్తుందని సంతోషపడి శుభాకాంక్షలు తెలిపితే అందరం ఒకటే పార్టీలో ఉన్నాం కదా, మేము సంతోషిస్తాం కదా. మరి ఇవాళ మేము చేసినటువంటి పనికి మేము తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంటే మీరు మా శ్రేయోభిలాషులు అనుకోవాలా లేకుంటే శత్రువులు అనుకోవాలా? ఏమనుకోవాలి మిమ్మల్ని? కలుపుకొని పోవాలి, కలుపుకొని పోవాలి, కలుపుకొని పోతా. మీరు రావాలి కదా కలుపుకుంటాను. నేను కలుపుకోవడానికి 4 అడుగులు ముందుకేస్తున్నాను, మీరు 2 అడుగులు ముందుకు వేయాలి కదా. రాజకీయం మాకేం ఇబ్బంది లేదు, మా తల మీద కిరీటం కింద పడేది లేదు. దురికి బిడ్డ సర్పంచ్ చేసింది మీ కళ్ళ ముంగట చిన్నప్పటి నుంచి పనిచేస్తుంది. ఆ ఊరు నాయకులు కూడా ఎవరైతే విభేదించారో, ఏ శ్రీనివాస్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయమే, మా ఊరు బిడ్డకు చైర్మన్షిప్ వస్తుంది అని వారు కూడా ఇంటికెళ్ళి శుభాకాంక్షలు తెలిపి అభినందన తెలిపేస్తుంటే ఇలా మీరు మేమందరం కలిసి ఇంకా గట్టిగా పనిచేసుకుంటాం కదా, ఎందుకు వ్యతిరేకించడం? ఇప్పుడు నాలుగో